Welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో జన విజ్ఞాన వేదిక నగర మహాసభ జరుగుతుంది జూనియర్ కాలేజ్ హాల్లో. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ ఎలా జరుగుతుంది అనేది కూడా ఒక చిన్న వీడియో తీసి చూపిస్తాను. జెండా ఆవిష్కరణతో ప్రారంభమైన కార్యక్రమాన్ని మీకు మొత్తం అంతా చూపిస్తాను. లోపలికి వెళ్ళిపోదాం, ఎలా జరుగుతుంది అనేది చూపిస్తా, ఓకేనా? Thank you.
జనంలో చిరు కదలిక, జనంలో చిరు కదలిక, జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక, జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక. అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీపకలిక, అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీపకలిక, అభినవ దీపకలిక. జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక, జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక. ఇంటింటా కరెంటు దీపం వెలిగితేనే సరిపోదు, ఇంటింటా కరెంటు దీపం వెలిగితేనే సరిపోదు, ప్రతి ఎదలో జ్ఞాన జ్యోతిని ప్రజ్వరిల్లగా చేయాలి, ప్రతి ఎదలో జ్ఞాన జ్యోతిని ప్రజ్వరిల్లగా చేయాలి, ప్రజ్వరిల్లగా చేయాలి. జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక, జన విజ్ఞాన వేదిక, జనంలో చిరు కదలిక.
అనంతపురం నగరంలో జన విజ్ఞాన వేదిక 18వ నగర మహాసభ జరుగుతుంది, చూడండి.
పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సంఘ సేవకై దీక్ష పూనమన్నది. విజ్ఞాన వేదిక జనజాగృతి గీతిక, జన విజ్ఞాన వేదిక జనజాగృతి గీతిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక. పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సంఘ సేవకై దీక్ష పూనమన్నది. ఎందరో మహనీయుల కోరిక, మరి ఎందరో త్యాగధనుల వేదిక, ఎందరో మహనీయుల కోరిక, మరి ఎందరో త్యాగధనుల వేదిక, లక్షలాది భావాల వీచిక, లక్షలాది భావాల వీచిక, మార్పు కోరు మేధావుల కోరిక, చైతన్యపు దీపిక పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్న బోనమన్నది. వింతలను, అతీంద్రియ శక్తులనే భ్రమలను, ప్రకృతిలో జరుగు ఎన్నో వింతలను, అతీంద్రియ శక్తులనే భ్రమలను గుట్టు విప్పి చెప్పాలని నినదిస్తూ, గుట్టు విప్పి చెప్పాలని నినదిస్తూ జరుపుకునే శాస్త్రకళా వేడుక.
ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గయానంద్ గారు, జన విజ్ఞాన వేదిక నగర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు. మీకోసమే ఈ వీడియో ఫ్రెండ్స్.